హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని సదా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో, ఇక వీడియోలోకి వెళ్ళి కొన్ని కబుర్లు అయితే చెప్పుకుందాం. చిలకలు రావనుకొని చాలా బాధపడ్డానండి. సోలార్ వేశారు కదా, ఇంకా చిలకలు రావేమో అని చాలా బాధ అనిపించిందండి. కానీ చిలకలు వస్తున్నాయండి, కొంచెం పర్లేదు. సోలార్ వేసే దగ్గర చిలకలు రావంటండి అందరూ అనుకుంటున్నారు, కానీ చిలకలు వస్తున్నాయండి. ఇంకా ఆడపడుచులకి అలాగే పిల్లలకి పిలిచామండి. వాళ్ళు వస్తున్నారు కాబట్టి కొన్ని పనులైతే చేసుకుంటున్నానండి. ఇక వాళ్ళు వచ్చేసారండి. ఇంకా ఇల్లంతా సందడే సందడి అండి. ఆడపడుచులు ఆడపిల్లలు వస్తే ఇల్లంతా ఒక సందడిగా, ఒక ఎంత బాగుంటుంది కదండి. ఇంకా ఇల్లంతా సందడిగా ఉందండి. ఇదండి. కానీ చిలకల కోసం కొన్ని వీడియోలు అయితే చిలకల పేరు పెట్టి తీసేశాను. ఇంకా స్టెప్ కొంచెం చేంజ్ చేయాలి కదా. ఇంకా ఆడపడుచులకి ఆడబిడ్డలకి ఏదో ఫంక్షన్ ఉంది, అందరూ ఒక దగ్గర చేరారనమాట. ఈ చేరేటప్పుడు ఇంకా అందరికీ పిలిచాను, అందరూ వచ్చారు అని చెప్పేసి వీడియోలు ఎలా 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 మలుపు తిరుగుతాయో, ఎలా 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 మాట్లాడతారో వాళ్ళకే అర్థం కాదండి. వీళ్ళు తిరుపతి వెళ్ళారు కాబట్టి వచ్చారనమాట ఆడపిల్లలు. ఇంకా ఆడపడుచులు వచ్చారు. వీళ్ళందరూ కలిసి కలిసి వెళ్ళేది ఏదో ఫంక్షనో ఏదో పూజ ఏదో ఉంది, అది మనకి తెలుస్తుంది త్వరలోనే. మీ అందరూ కూడా దీనికి నిజంగా మీరు చెప్పింది నిజమే అండి అంటారు. అందరూ ఒక దగ్గర కలిశారు అంటే ఏదో దూరపు చుట్టాలదో దగ్గర బంధువులదో ఏదో ఫంక్షనో, లేదంటే ఈ వీళ్ళింట్లోనే ఏదో ఫంక్షనో, లేదంటే సోలార్ వేశారు కదా అని చూడటానికో ఏదో ఒక విధంగా అయితే వాళ్ళు వచ్చారు. లేదంటే ఎక్కడో వీళ్ళంతా ఫంక్షన్కి వెళ్ళుంటారు, అక్కడ నుంచి ఇంకా ఒకసారి ఇక్కడ టచ్ చేసి వెళ్దామని ఏదో ఒక విధంగా అయితే అందరూ ఒక దగ్గర చేరడం అయితే జరిగింది. దాన్ని కూడా ఇక వీడియోలో వాడుకుంటున్నారు. ఇంకొకటి ఏమంటే వాళ్ళ అదృష్టం అండి. అదృష్టం ఎలా ఉంటుందంటే, కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి అంటారు చూడండి. అది సామెత నాకు తెలీదు, ఇది కరెక్టా కాదో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలా అన్నమాట వీళ్ళకి ఏ విధంగా అయినా పేడ నీళ్ళు చల్లితేనా వ్యూస్ వెళ్తుంది, డబ్బులు వస్తున్నాయి అంటే ఇంకా ఆడపడుచులు వచ్చేటప్పుడు రాకుండా ఉంటుందా, వ్యూస్ వెళ్ళకుండా ఉంటుందా?
ఇంకొకటి ఏదో కొత్తగా చేస్తున్నట్టు వాళ్ళు చూడండి, నేను కాదనలేదు, యూస్ మరి అతిగా కనీసం మీ మనసులో మాట వాళ్ళకి కామెంట్ ద్వారా తెలియజేసుకుందామంటే కూడా లేకుండా కామెంట్ ఆఫ్ చేసుకున్నారు. అలాంటి వాళ్ళకి ఎంతగా మీరు ప్రేమిస్తున్నారు అంటే అదే ఒక్కొక్క పిచ్చి. ఇంక ఏంటంటే వాళ్ళు బాగా ఈ వ్యసనంలోకి లాగారనమాట. అందరికీ బాగా ఈ వ్యసనం, అది ఒక వ్యసనం అనమాట. వ్యసనంలోకి లాగి కామెంట్ ఆఫ్ చేసేసారు. ఇప్పుడు మీరు అది చూడకుండా ఉండలేరు. సిగరెట్ తాగని వాళ్ళకి ముందు ముందుగా ఒక్కొక్క సిగరెట్ ఇస్తారంట. వాళ్ళు తాగేది అలవాటు అయినాక సిగరెట్లు ఇవ్వకుండా వాడు కనిపించకుండా వెళ్ళిపోతాడంట. అప్పుడు వీళ్ళు జాబేలో నుంచి డబ్బులు తీసి సిగరెట్ కొనుక్కొని తాగుతారంట. అప్పుడు ఎవరికి లాసు? జాబులో డబ్బులు తీసి సిగరెట్ కొనుక్కునేవాడికి కదా లాసు. ఎవరు అలవాటు చేశారు? అవతలు ఉండేవాళ్ళు అలవాటు చేశారు. ఆ విధంగా అనమాట వీళ్ళు కూడా చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టుగైతే లైక్ చేయండి.